ప్రతి ఏటా జిల్ఖదా, జిల్హజ్, మొహర్రం, రజ్జబ్ నెలల్లో అరబ్బులు పవిత్ర మాసాలుగా పరిగణిస్తూ ఉంటారు. అంటే ఆ 4 నెలల్లో కూడా జగడాలు, యుద్ధాలు, రక్తపాతాలు జరగడం నిషేధం అని చెప్తూ ఉంటారు. మక్కాలో ఈ 4 నెలలు పెద్ద జాతరే జరుగుతూ ఉంటుంది. అరేబియా నలుమూలల నుండి మరెన్నో ఇతర దేశాల నుండి వేలాది మంది ప్రజలు అక్కడికి చేరుకుంటారు. వారు తెచ్చిన రకరకాల వస్తువులు ఈ జాతరలో కనిపిస్తూ ఉంటాయి. పాట కచేరీలు, కవి సమ్మేళనాలు, ఉపన్యాస వేదికలు కూడా పెద్ద ఎత్తున వెలుస్తూ ఉంటాయి. ప్రతి మనిషి కూడా ఆ మాసాల్లో తన మత విశ్వాసాన్ని, భావాలను నిర్భయంగా వెల్లడించే అవకాశం కూడా అక్కడ ఉంటూ ఉంటుంది. ఇలా విభిన్న విశ్వాసాలు, ఆచారాలు, సంస్కృతులు కలిగిన రకరకాల భక్తులు, యాత్రికులు, కవులు, వర్తకులతో ఈ జాతర ఆ 4 నెలలు కళకళలాడుతూ ఉంటుందన్నమాట. అయితే ఆధ్యాత్మిక ఆలోచనల్లో సత్యాన్వేషణ కోసం రేయింబవళ్ళు పరితపిస్తున్న బాలముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ జాతరకు వచ్చే విభిన్న వ్యక్తులతో కలుసుకుని వారి విశ్వాసాలు, భావాలు తెలుసుకోవడానికి మంచి అవకాశం లభించేది. అక్కడి విషయాలను ఆయన జాగ్రత్తగా పరిశీలిస్తూ మనసులో భద్రపరుచుకుంటూ ఉండేవారు. ఆ తర్వాత ఏకాంత సమయం దొరికినప్పుడు ఆ వాస్తవికతను గురించి నిశ్చింతగా కూర్చుని ఆలోచిస్తూ ఉండేవారు. మక్కా నుండి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న ఉకాస్ ప్రాంతం ఈ 4 నెలలు పవిత్ర మాసాల్లో గొప్ప వాణిజ్య కేంద్రంగా వెలుగుతూ ఉండేది. అయితే అమ్మకం, కొనుగోళ్లు విపరీతంగా జరుగుతూ ఉండేవి. జాతరకు వచ్చే జనం తమకు కావాల్సిన వస్తువులు ఎగబడి మరీ కొంటూ ఉండేవాళ్ళు. వర్తకులు అపార లాభాలు గణిస్తూ ఉండేవాళ్ళు. ఇరాక్ రాజధాని హీరా నుండి కూడా పెద్ద ఎత్తున వ్యాపార సరుకులు ఇక్కడికి వచ్చి చేరుతూ ఉండేవి. ఈ ఏడు కూడా ఇరాక్ రాజు నోమన్ బిన్ మంజార్ ఒంటెపైకి సరుకులు ఎక్కించుకుని ఉకాజ్ మార్కెట్కు పంపించడానికి సిద్ధంగా ఉంచారు. అయితే హీరా నుండి ఉకాజ్కు చేరడానికి రక్షణ ఏర్పాటు కూడా ఎంతో అవసరమైంది. దాని గురించి మాట్లాడడానికి నోమాన్ దర్బారుకి బను కనానా, బను హవాజన్ తెగల నాయకులు ఇద్దరు వచ్చారు. వర్తక బిడారాలు సిద్ధంగా ఉన్నాయి. నేను వీటిని మీ రక్షణలో ఇవ్వాలనుకుంటున్నాను. మీ ఇద్దరిలో ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారో చెప్పండి అని అన్నారు ఇరాక్ రాజు. నేను మీ వర్తక బిడారాలకు బనూ కనానా తెగవారి బారి నుండి రక్షణ కల్పిస్తాను. కానీ నా వర్తక బిడారాలను నజాత్, తిహామా తెగల బారి నుండి రక్షణ కల్పించే వ్యక్తి కోసం నేను అన్వేషిస్తున్నాను అన్నాడు బనూ కనానా తెగ నాయకుడు, పెద్దవాడు అనమాట, బరాక్ అనే వ్యక్తి. అయితే ఉర్వా, నీ అభిప్రాయం ఏమిటి ఈ విషయంలో? నోమాన్ ప్రశ్నించాడనమాట ఈ విధంగా. మహారాజా, ఇతను తన జాతి చేత తిరస్కరించబడిన ఒక కుక్క. ఇతను మీ వర్తక బిడారాలకు రక్షణ కల్పించేవాడు. ఇది మాలాంటి నాయకుల పని. మీరు నా మీద నమ్మకం ఉంచండి. నేను నజాత్, తిహామా తెగల బారి నుండి రక్షణ కల్పిస్తాను అన్నాడు బను హవాజన్ తెగ నాయకుడు ఉర్వా రూహల్ మీసాలు మెలివేస్తూ. అంటే అంతకుముందు ఎవరికైతే అప్పచెప్పారో అతని గురించి ఇతను చెడుగా మాట్లాడడం జరిగింది.
అవమానకరమైన ఈ మాటలు విని బరాక్ ఆగ్రహంతో పళ్ళు పటపటా నూరి, మరి నీవు బనూ కనానా తెగవారి బారి నుండి రక్షణ కల్పించగలవా అని అడిగాడు ఊర్వా వైపు ఉరిమి చూస్తూ. ఇతను ఎవరినైతే కించపరిచాడో ఆ వ్యక్తి తిరిగి ఇతన్ని ప్రశ్నిస్తున్నాడు అనమాట. బనూ కనానాను తెగవారిమిటి యావత్ అరబ్బు తెగల బారి నుండి కూడా నేను రక్షించగలను అంటూ ఊర్వా మళ్ళీ చెబుతున్నాడు. అయితే బరాక్ హోదా అంతస్తులో బల పరాక్రమాల్లో ఊర్వా అంతటి వాడు కాదు. అందుచేత పట్టరాని కోపాన్ని బలవంతంగా పంటి కింద నొక్కేసి రాజ ఆస్థానం నుండి బయటకి వెళ్ళిపోయాడు. కానీ అతని హృదయంలో ప్రతీకార జ్వాలలు చెలరేగుతూనే ఉన్నాయి. మరి ఎందుకు చెలరేగవు? అతనైతే ఇతన్ని అందరి ముందు సభాముఖంగా కుక్క అని తిట్టాడు కాబట్టి అతనికి కోపం వచ్చింది. ఊర్వా రాజుగారి వద్ద వర్తక బిడారాలను తన రక్షణలోకి తీసుకుని హీరా నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. బారాక్ తనంతటి బాలాఢ్యుడు లేకపోయినా నిలువెల్లా విషంతో నిండిపోయిన జిత్తుల మారి నక్కని ఊర్వాకి తెలుసు. అయినా అతనికి అంతగా ప్రాముఖ్యం ఇవ్వదలుచుకోలేదు. అంటే ఎవరైతే అవమానం పాలయ్యాడో అతని గురించి అవమానించిన వ్యక్తికి తెలుసు. కానీ అతనేమనుకున్నాడంటే ఇతన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు అని వదిలేశాడు. అయితే బారాక్ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఊర్వాని నీడలా వెంటాడడం మొదలుపెట్టాడు. వ్యాపార సామాగ్రితో ఎడారి ఓడలు రేయింబవళ్ళు నడుస్తూ ఉంటే ఉకాస్ దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఊర్వా తన సాయుధ సహచరులతో వర్తక బిడారం వెన్నంటే ఉన్నాడు. ఎత్తైన ఇసుక తిన్నెల మధ్యలో వంకర టింకర దారుల్లో అర్ధరాత్రి కటిక చీకట్లో బారాక్కు సువర్ణ అవకాశం దొరికింది. కాసేపట్లోనే బారాక్ కత్తివాటుకు ఊర్వా గిలగిలా కొట్టుకుంటూ ఊపిరి విడిచాడు. ఊర్వా అంటే అంతకుముందు ఎవరినైతే తిట్టాడో ఆ వ్యక్తి. చంపిన వ్యక్తి ఎవరు అంటే ఎవరైతే అవమానానికి గురి అయ్యాడో ఆ వ్యక్తి ఇతన్ని చంపేశాడు. ఆ తర్వాత ఈ సంఘటన హవాజాన్ తెగల పెద్దల వరకు వెళ్ళిపోయింది. వాళ్ళు కోపంతో వచ్చి, ఇప్పటికిప్పుడే మేము ప్రతీకారం తీర్చుకుంటాము, మాకు తాడో బేడో తేల్చి చెప్పాలి అని బనూ కనానా తెగ వాళ్ళకి రాయబారం పంపించారు. బనూ కనానా తెగలోని ఖురేష్ వంశస్థులు యుద్ధం వల్ల ఏదైతే సంభవించే ఘోర రక్తపాతం ఉందో దానిని నివారించడానికి వీళ్ళు ఏం చేశారంటే, రక్త పరిహారంగా మీరు బరాఖ్ని అంటే ఎవరైతే హత్య చేశాడో ఆ వ్యక్తిని హతమార్చుకునే స్వేచ్ఛ మీకుంది, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఎవరైతే చంపేశాడో అతన్ని మీరు చంపుకోండి అని వాళ్ళు అంటున్నారు. కానీ ఈ హవాజాన్ తెగ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏమంటున్నారంటే, ఈ ప్రతిపాదన మాకు వద్దు, మేము బరాక్ ఒక కుక్క కన్నా అధముడులా చూస్తున్నాం, ఎందుకంటే అతను ముందు కూడా చెప్పాడు ఆ వ్యక్తి కుక్క లాంటి వాడు అని. కాబట్టి ఆ వంశస్థులు కూడా ఏమంటున్నారు, అతను కుక్క కన్నా కూడా అధముడు, కాబట్టి అతన్ని మేము ఊర్వాకి సరిసమానంగా పోల్చం, కాబట్టి మేమేం చేస్తామంటే అతని హత్యకు ప్రతీకారంగా మేము ఖురేష్ వంశంలోని ఒక నాయకుణ్ణి హతమార్చేస్తాం అని వాళ్ళు సమాధానం ఇచ్చి రాయబారితో పంపించారు.
ఖురేష్ నాయకులు మరో ప్రతినిధిని పంపుతూ వాళ్ళు ఏం చేశారంటే, హత్యకు బదులు సంబంధిత హంతకుణ్ణి హతమార్చడమే సరి అయిన పద్ధతి. అతనికి బదులు మేము మరొకరిని మీకు ఎలా ఇవ్వగలం, మేము ఇవ్వలేము, మా తుది నిర్ణయం ఇదే అని వాళ్ళు గట్టిగా చెప్పేశారు. అయితే హవాజాన్ తెగ వాళ్ళు ఖురేషీయుల రెండో ప్రతిపాదన కూడా తిరస్కరిస్తూ మేము రణరంగంలోకి దిగి మీ నాయకుడిని హతమార్చేస్తాం అని వాళ్ళు హెచ్చరించి పంపించారు. అంటే రాయబారి చేత హెచ్చరించి వాళ్ళు పంపారు. ఇలా రాయబారి రావడం విఫలమై ఇరుపక్షాల మధ్య యుద్ధ జ్వాలలు ప్రజ్వలిల్లాయి. వరల్లో ఉన్న ఖడ్గాలు చుర్రున బయటకు వచ్చి కత్తులు కఠారులు పైకి లేచాయి. రణరంగం వేడెక్కిపోయింది. ఇరుపక్షాల మధ్య యుద్ధం హోరాహోరీగా సాగుతుంది. పవిత్ర మాసాల్లో రక్తపాతం నిషేధితమని తరాల నుండి వస్తున్న సాంప్రదాయం నేడు దారుణంగా కాలరాయబడుతుంది. కరవాలాలు కదం తొక్కుతున్నాయి, బాణాలు దూసుకుపోతున్నాయి, శరీరాలైతే తూట్లు పడిపోతున్నాయి, అవయవాలైతే తెగిపడిపోతున్నాయి. నెలలు సంవత్సరాలు గడిచిపోతున్నా సమర జ్వాలలు సమసిపోయే అసలు సూచనలేమీ కనిపించడం లేదు. పైగా ప్రతీకార జ్వాలలు మరింత పెజ్వరిల్లిపోయి ఇక్కడ యుద్ధరంగం అనేది భీకరంగా మారిపోయింది. ఈ చివరి ఘట్టంలో నూనూగు మీసాల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా పాల్గొనడం అనేది విశేషం. అయితే ఆయన కత్తిపట్టి కథన రంగంలో అయితే దూకలేదు, శత్రువుల మీదకి విరుచుకుపడి ఈటలు విసరడం లేదు, ప్రతీకారంతో ఊగిపోయి బాణాలు వదలడం లేదు. ఆయన ఒక గుట్టచాటున కూర్చుని శత్రు సైనికుల నుండి వచ్చి పడుతున్న బాణాలన్నీ సేకరించి విల్లంబులతో పోరాడుతున్న ఆయన చిన్నాన్న పెదనాన్నలకు ఆయన అందించడం అనేది జరిగింది. అయితే ఆయన హృదయంలో ఒక కోరిక అనేది ఏంటంటే, త్వరగా ఈ రక్తపాతం అనేది తగ్గిపోయి సర్వత్రా శాంతి నెలకొలాలని మాత్రమే ఆయన కోరుకుంటున్నారు. కానీ పోరు పరాకాష్ఠకు చేరిపోయింది. రణరక్కాసి వికృత రూపం దాల్చి విలయ తాండవం చేయడం మొదలుపెట్టింది. తలలు తెగిపోకుండా ఎవ్వరూ ఆపలేకపోతున్నారు. రక్తం ఏరులై పారుతుంది. ఉభయ శిబిరాల్లో కూడా హాహాకారాలు అసలు మిన్నంటుతున్నాయి. ఈ పరిస్థితి చూసి ఇద్దరు నాయకులు ఆందోళన పడడం మొదలుపెట్టారు. తాము ఆర్థికంగా కూడా బాగా చితికిపోవడం గమనించారు. అంటే యుద్ధం జరగడం వల్ల ఎవరూ సంపాదనకు వెళ్ళేవాళ్ళు కాదు, ఆర్థికంగా కూడా వాళ్ళకి నష్టం అనేది జరిగేది. దాంతోపాటు గొప్ప గొప్ప బాలాఢ్యులు, పేరు మోసిన పరాక్రమశాలులు సైతం విసిగిపోయి ఢీలా పడిపోతున్నారు. అందులో యుద్ధం కొనసాగించే శక్తి కూడా లేకపోతుంది వాళ్ళకి. అయితే ధైర్య సాహసాలు కూడా సన్నగిల్లిపోవడం మొదలయ్యింది. చివరికి ఏం చేసేది లేక ఉభయ పక్షాలు శిబిరాల నుండి ఏకకాలంలో రాజీ ఒప్పందాలు ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టారు. ఇద్దరూ ఒకేసారి ప్రయత్నం మొదలుపెట్టారు. 2-3 రోజుల్లోనే ఆ ప్రయత్నాలు ఫలించాయి. బేషరతుగా యుద్ధం విరమించి ప్రతీకార చర్య శాశ్వతంగా తెరదించేయాలని ఒప్పందం చేసుకున్నారు. అయితే ఈ ఒప్పందం పట్ల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అందరికంటే కూడా ఎక్కువ సంతోషం వెలిబుచ్చారు. విశ్వప్రభు అయిన allah ను ఆయన అడిగింది అదే, యుద్ధాన్ని నిలుపుదల చేయమని కోరుకున్నారు. సర్వత్రా శాంతి నెలకొంది. ప్రజల్లో ఆనంద ఉత్సవాలు వెల్లివిరిశాయి. బహిరంగ రాకపోకలు కూడా మొదలయ్యాయి. వ్యాపార లావాదేవీలు కూడా తిరిగి మళ్ళీ ప్రారంభమయ్యాయి. ఇళ్ళు, వీధులు ఇలా రాకపోకలు మొదలయ్యాయి. జూద గృహాలు, గాన కచేరీలు, నర్తకశాలలు మళ్ళీ ఊపందుకున్నాయి. పుక్కిటి పురాణాలు, కాలక్షేపాల కథలు, జీవితం కోసం వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో అవన్నీ మొదలుపెట్టుకున్నారు. అయితే సత్యసంధుడు, వాగ్దాన పాలకుడైన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాత్రం మునుపటిలాగానే యథాప్రకారం ప్రకృతి పరిశీలన చేస్తూ ఇంకా ఆయన పరలోక చింతన చేసుకుంటూ పవిత్ర జీవితం గడుపుతూ ఉన్నారు. హంగామా అలజడి నుండి వేరయ్యి జన బాహుళ్యానికి దూరంగా మూగజీవులైన మేకల మధ్య ఏకాంతంగా ఆయన ఏకేశ్వరోపాసన చేసుకుంటూ ఆయన దైనందిన కార్యకలాపాలు మొదలుపెట్టుకున్నారు. ఇలా జరుగుతూ ఉంది. అయితే ఒకరోజు జువేద్ పట్నం నుండి ఒక వ్యాపారి ఒంటె మీద సరుకులు తీసుకుని మక్కా నగరానికి వచ్చాడు. అయితే మక్కా మార్కెట్లో ఒక చోట అతను సరుకులు దించుకుని వ్యాపారం ప్రారంభించుకున్నాడు. అప్పుడు అబుల్హాస్ వాయిల్ అనే నగరవాసి, అంటే మక్కాలో ఉండే ఒక నగరవాసి అతని దగ్గరికి వచ్చి ఆ సరుకులు కొనుగోలు చేశాడు. అయితే పైకం అంటే డబ్బు తర్వాత ఇస్తాను అని చెప్పాడు. అతనేమన్నాడు వ్యాపారి, పర్వాలేదు అలాగే ఇవ్వండి, కానీ నాకు మాట మాత్రం తప్పకూడదు సుమా అని మరి చెప్పాడు. మాట తప్పడం మా జాతిలోనే లేదు, మీరు నిశ్చింతగా ఉండండి, మీకు డబ్బు మొత్తం ఎల్లుండ సాయంత్రానికల్లా మీ చేతుల్లో పెడతాను అని అబుల్ ఆయిస్ అంటే తను ఆ గ్రామస్తుడు, అతను చెప్పి ఊరుకున్నాడు. కానీ 3 రోజులు అతను ఏదైతే సమయం ఇచ్చాడో దాటిపోయింది. అతను మార్కెట్ వైపు తిరిగి చూడడం లేదు. అంటే అబులాస్ అనే వ్యక్తి మార్కెట్ వైపుగా రావడం లేదు. దాంతో ఆ వ్యాపారి ఏం చేశాడు, అబులాస్ ఇంటికి వెళ్ళి డబ్బుని అడిగాడు. అంటే కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ 2 రోజుల తర్వాత మీరు రండి, నేను సర్దేస్తాను అని చెప్పాడు, బదులు చెప్పాడు అబులాయిస్. ఆ సరేననేసి ఆ వ్యాపారి 2 రోజుల తర్వాత మళ్ళీ అతని ఇంటికి వెళ్ళాడు. ఏమిటి, నేను నీకు డబ్బు ఇవ్వాలా, ఎందుకు ఇవ్వాలి అసలా అని నిర్లక్ష్యంగా మాట్లాడాడు అబుల్ ఆస్. ఎందుకేమిటి, మీరు నా దగ్గర సరుకులు తీసుకున్నారు కదా, 2 రోజుల తర్వాత డబ్బు ఇస్తానని చెప్పి ఒప్పందం అయితే అయింది కదా మన మధ్య, ఇది నిర్ధారించిన సమయం కూడా అయిపోయింది, ఇప్పుడు మీరు నాకు ఇవ్వాలి కదా అంటే, భలేవాడివే, వెళ్ళు వెళ్ళు, నేను నీ దగ్గర అసలు ఏ సరుకు కొనలేదు, నువ్వు చెప్తుందంతా అబద్ధం అని చెప్పి అతను అబులాస్ అనే వ్యక్తి చెప్పాడు. అయితే వ్యాపారి అంటున్నాడు, ఇది చాలా అన్యాయం అయ్యా, ఇలా చెయ్యకు, నేను చాలా పేదవాడిని, నేను వ్యాపారం నిమిత్తం ఇక్కడికి వచ్చాను, మీరు ఇలా చేయడం మంచిది కాదు అని చెప్తే అబులాస్ అంటున్నాడు, నాకేంటి, నాకేం పని, నీతో నేను అలా చెప్పడానికి, నేను ఎందుకు చేస్తాను అలాగా, నాకేం అవసరం, నేను చాలా ధనవంతుణ్ణి అన్నట్టు అబులాస్ అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఆ వ్యాపారి అంటున్నాడు, అయ్యా మీరు వాగ్దానం అయితే చేశారు కదా, నేను పరదేశీయుణ్ణి కదా, కొంచెం ఆలోచించండి అని అంటే అతనేమంటున్నాడంటే, తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటావా రక్తపు మడుల్లో పడి గిలగిలా కొట్టుకుని చస్తావు అని అబులాస్ అనే వ్యక్తి చెప్తున్నాడు. పాపం ఆ వ్యాపారి నోరు మూసుకుని వెళ్ళి బిక్కమొఖం వేసుకుని ఏడుస్తూ కూర్చున్నాడు. ఇప్పుడు నా సంగతి ఏమిటి, ఎక్కడికి పోవాలి, ఎవరు సహాయం చేస్తారు అనుకుంటూ అతను కొందరు ఖురేషీ నాయకుల దగ్గరకు వెళ్ళి తన జరిగిన అన్యాయం కూడా వెళ్ళబుచ్చుకున్నాడు. కానీ వారిలో ఏ ఒక్కరు కూడా అతనికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. విదేశం నుండి వచ్చిన పేద వ్యాపారి అయితే పూర్తిగా నిరాశ చెంది అమ్ముకోవడానికి తెచ్చుకున్న సరుకులన్నీ ఆస్ అనే వ్యక్తి దోచుకున్నాడు. నగర నాయకులైతే తన దుస్థితి చూసి కూడా చీమ కుట్టినట్లు వాళ్ళకు కనిపించడం లేదు. ఇప్పుడు నా సంగతి ఏమిటి అని విచారిస్తూ మక్కాలో ఒక కొండగుట్టపైకి ఎక్కి అరబ్బుల సాంప్రదాయం ప్రకారం చొక్కా చించుకుని గావు కేకలు పెట్టడం మొదలుపెట్టాడు. ఖురేషీయులారా, బనూ హాషిం వంశస్థులారా, అబ్దుల్ ముత్తలిబ్ సంతానమా, నాకు అన్యాయం జరిగింది. ఆస్ బిన్ వాయిల్ నా వ్యాపార సామాగ్రిని దోచుకున్నాడు. ఈ అన్యాయం అరికట్టండి, నాకు సహాయం చేయండి అని అతను కేకలు పెట్టడం మొదలుపెట్టాడు. ఖురేషీయులు ఈ కేకలు విని అటువైపు చూశారు. కానీ ఆస్ పేరు వినగానే అతనికి వ్యతిరేకంగా చర్యలు తీసుకోవడానికి అందరూ వెనుకంజ వేశారు. ఆ పీడితుణ్ణి ఆదుకోవడానికి ఎవ్వరూ కూడా ముందుకు రావడం లేదు. ఖురేష్ నాయకులారా, కాబా ధర్మకర్తలారా, మీ న్యాయ దృక్పథం ఏమైపోయింది? మీ పౌరుషం ఎక్కడ మంటగలిసిపోయింది? ఆస్లాగా మీరు కూడా దగాకోరులైపోయారా అంటూ వ్యాపారి మరొకసారి ఎలుగెత్తి అరవడం మొదలుపెట్టాడు. ఈ కేకలు కాబా మందిరంలో కూర్చుని మాట్లాడుకుంటున్న కొందరు ఖురేష్ నాయకుల చెవుల్లో కూడా పడ్డాయి. వారిలో అబ్దుల్ ముత్తలిబ్ కొడుకు జుబేర్ ఈ మాటలు వినగానే అదిరిపడ్డాడు. అతనిలో పౌరుషం పురివిప్పింది. మనం పౌరుషం లేని వాళ్ళమా? పీడితుణ్ణి ఆదుకోకపోవడానికి? అతన్ని ఆదుకోవడం మన విధి. అన్యాయాన్ని అరికట్టడమే మన ధర్మం. పదండి, అక్కడికి వెళ్ళి సహాయం చేద్దాం అంటూ జుబేర్ లేచి నిలబడ్డారు. అతని స్నేహితులు కూడా అతనితో అనుసరించారు. అబ్దుల్ ముత్తలిబ్ కుమారుడు అనమాట ఆయన. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి బాబాయ్ గారు అవుతారు. అందరూ కలిసి అతని దగ్గరికి వెళ్ళి, అంటే ఆ వ్యాపారి దగ్గరికి వెళ్ళి అతనికి జరిగిన విషయం అంతా తెలుసుకుని అన్యాయం జరిగిన విషయాన్ని కూడా తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత వారిలో నుంచి జుబేర్ గారు ఇలా అంటున్నారు, తన సానుభూతిని వ్యక్తపరుస్తూ ఆయన ఇలా మాట్లాడుతున్నారు. విచారించకు, నీకు అన్యాయం జరిగింది, నువ్వు మా పౌరుషంని రెచ్చగొట్టావు, అందుకే మేము నీ ఫిర్యాదును తోసిపుచ్చాము. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు మా అండదండలు లభిస్తూ ఉంటాయి, నువ్వు కంగారు పడవద్దు అని ఆయన చెబుతున్నారు. పద నా వెంట, నీకు నష్టపరిహారం దొరికేలాగా చేస్తాను, నువ్వు మా ఇంట్లో అతిథిగా ఉండు అని తీసుకెళ్లారు. ఆ వ్యాపారి ఎవరైతే ఉన్నాడో ఈ మాటలు విని చాలా సంతోషించి అతని ఆశ మళ్ళీ చిగురించి జుబేర్ వెంట అతని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. మరుసటి రోజు జుబేర్ ప్రోద్బలంతో అబ్దుల్లా బిన్ జుదాన్ ఇంట్లో ఖురేష్ అగ్రనాయకులందరూ కలిసి సమావేశమై కూర్చున్నారు. ఆ వ్యాపారికి మనం కనుక న్యాయం చెయ్యకపోతే మన వ్యాపారానికి తీవ్ర నష్టం కూడా అవుతుంది, అలాగే ఫుజర్ యుద్ధం తిరిగి మళ్ళీ చెలరేగే ప్రమాదం కూడా లేకపోలేదు అన్నాడు అందులోంచి ఒక వ్యక్తి.
అయితే వేరే వాళ్ళు చెప్తున్నారు, నువ్వు చెప్పేది నిజమే, అందుకే ఆ ప్రమాదం తలెత్తక ముందే అతనికి జరిగిన నష్టానికి పరిహారం ఇచ్చి అతనికి సర్వవిధాలా మనం శ్రేయస్కరంగా ఉండాలి అంటే తప్పకుండా అతనికి ఏదో నష్టపరిహారం చెల్లించి పంపించేద్దామని వేరొక వ్యక్తి అంటున్నాడు. ప్రవక్త గారి బాబాయ్ గారు అంటున్నారు, మీరు మన తెగలో ఎంతో గౌరవనీయులు, వ్యవహార దక్షత కలవారు. మీలాంటి వారు అన్యాయానికి ఎదుర్కోవడానికి ముందు రాకపోతే కనుక ఆ వ్యాపారి, విదేశం నుంచి వచ్చిన వ్యాపారి ఎవరైతే ఉన్నాడో తనకు మద్దతుగా మరెవరు నిలబడతారు? ఇది మన పౌరుషాన్ని రెచ్చగొట్టే విషయం కూడా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అయితే అవును, ఇది మన పౌరుషానికి సంబంధించిన సమస్య. మనవి వ్యాపారి కోసం అవసరమైతే కత్తి దూయడానికి కూడా వెనుకంజ వేయకూడదు. అలాంటి అన్యాయాలు, అక్రమాలు భవిష్యత్తులో ఇంకా జరగకుండా ఉండాలి అంటే ఎంతైనా మనం కొన్ని చర్యలు తీసుకోక తప్పదు. అయితే దీనికోసం మనందరం కలిసి ఏకాభిప్రాయంగా ఉండాలి అని వాళ్ళు అప్పుడు మాట్లాడుకోవడం అయితే జరిగింది. అయితే అందులో ఉన్న ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, మన పట్నంలోనే అనేక సంవత్సరాల క్రితం జరిగిన హిల్ఫుల్ ఫుజుల్ ఒప్పందాన్ని మీరు మర్చిపోయినట్లున్నారు. హిల్ఫుల్ ఫుజుల్ అనే ఒప్పందం ఆద్యులైన Fazal bin Haris, Fazal bin Wada, Fazal bin Fuzala ప్రముఖులు ఈనాడు కూడా మన మధ్యలో లేకపోవచ్చు. కానీ వారు చేసిన కృషి మనకైతే జ్ఞాపకం ఉంది కదా. ఆ అన్ని ఒప్పందాలు కూడా సజీవంగానే ఉన్నాయి కదా. దాన్నే మనం మళ్ళీ పునరుద్ధరించి అమలు పరిస్తే బాగుంటుందేమో అని నా ఆలోచన అని ఒక వ్యక్తి చెప్పాడు. వారందరిలో పెద్దవాడైన ఒక వ్యక్తి, అనుభవశాలి అయిన అబ్దుల్లా బిన్ జుదాన్ సరేనని ఒప్పుకున్నారు. అయితే జుబేర్ గారు చెప్తున్నారు, మీరు మంచి పని చేశారు, ఈ విషయాన్ని గుర్తు చేసి ఈ ప్రతిపాదన కంటే ఇంకా మంచి ప్రతిపాదన మనకి ఏమీ దొరకదు అని ఆయన చెప్తున్నారు. అయితే ఈ ప్రతిపాదన మాకు కూడా నచ్చింది అని చెప్పారు వాళ్ళు. అయితే హిల్ఫుల్ ఫుజుల్ని పునరుద్ధరిద్దాం అన్నారు. ఇతరులందరూ కలిసి అక్కడ మాట్లాడుకుని ఒప్పందం చేసుకున్నారు. ఆ తర్వాత సరికొత్త ఒప్పందం కూడా రాశారు. ఇందులో షరతులు ఇలా చెప్పారనమాట. షరతులు ఏమున్నాయంటే, మొదటిది వచ్చేసి మనలో ఏ ఒక్కడు ఇతరుల హక్కును కొల్లగొట్టకూడదు. రెండో విషయం వచ్చేసి మనం బలవంతుడి నుండి బలహీనుడి హక్కు, అలాగే స్థానికుడి నుండి బాటసారి హక్కుని ఇప్పిస్తాము. ఇక మూడో విషయం వచ్చేసి దౌర్జన్యపరుడికి వ్యతిరేకంగా పీడితునికి సహాయపడడం మన బాధ్యతగా తీసుకోవడం జరుగుతుంది. ఈ మూడు విషయాలు వాళ్ళు ఒప్పందంలో పెట్టారు. ఈ ఒప్పంద పత్రం మీద చర్చలో ఎవరైతే పాల్గొన్నారో నాయకులందరూ కలిసి సంతకాలు సాక్షులుగా పెట్టారు. ఒప్పందాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తామని ప్రమాణాలు కూడా వాళ్ళు అక్కడ చేశారు. అయితే జుబేర్ తన కృషి ఫలించినందుకు ఎంతో సంతోషించారు. దేవుని దయ వల్ల అనుకున్న పని నెరవేరింది, ఇక ఆస్ దగ్గరికి వెళ్దాం పదండి అని అక్కడి నుంచి లేచి అందరూ నిలబడ్డారు. అయితే అప్పుడే ఇంకా పని పూర్తి కాలేదు, కూర్చో, మనం ఒక ఒప్పందంలో చేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన సాక్షిని మర్చిపోయామని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. అతని సాక్ష్యం గురించి లేకపోతే మన ఒప్పందం పరిపూర్తి కాదు అని అక్కడ ఉన్న అబ్దుల్లా బిన్ జుబేదా అనే వ్యక్తి చెప్పారు. ఎవరా సాక్షి? బను హాషిం వంశానికైతే వారసులంతా ఇక్కడే ఉన్నారు, అందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ఇంకా ఎవరున్నారు మిగిలిపోయి అని జుబేర్ గారు అడుగుతున్నారు.
అయితే ఆయన ఏం చెప్తున్నారంటే, ఆ వ్యక్తి నీ తమ్ముడి కొడుకైన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వయసులో చిన్నవాడైనా సరే బుద్ధి వివేకాల్లో మనందరికన్నా ఆయన గొప్పవారు. మనం వయసుకు వెళ్ళిన తర్వాత ఎప్పుడు ఈ ఇహలోకం వీడి వెళ్ళిపోతామో తెలియదు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నవ యువకుడు. అతని సాక్ష్యం వల్ల ఒప్పందం సుదీర్ఘకాలం ఇలాగే అమలు చేస్తూ ఉండవచ్చు అన్నాడు అబ్దుల్లా బిన్ జుబేదా అనే వ్యక్తి. అవునవును, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా మంచి అబ్బాయి, ఎంతో వివేచన పరులు కూడా, పిలిపించండి ఆయన్ని అన్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన మాటను సమర్థిస్తూ. అయితే కాసేపటికి ఆ సభలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడుగుపెట్టినప్పుడు ఆయన వయసు వచ్చేసి 16 ఏళ్ళు. ఆయన ప్రత్యక్షమై క్షణకాలం పాటు సభికులందరినీ చూపుల్ని ఆకట్టుకున్నారు. ఆయన అక్కడ పెద్దలందరికీ సలాం చేసి పెద్దనాన్నగారైన జుబేర్ పక్కన ఆయన చాప మీద కూర్చున్నారనమాట. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మేమంతా శాంతి స్థాపన కోసం హిల్ఫుల్ ఫుజల్ ఒప్పందాన్ని పునరుద్ధరించాం, ఇందులో సాక్ష్యంగా మీరు కూడా సంతకాలు చేయాలి అని అబ్దుల్లా గారు చెప్పారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వైపు చూస్తూ అతను చెప్పినప్పుడు, అంతకంటే మహాభాగ్యం మరేం కావాలి నాకు, శాంతి స్థాపన కోసం నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిరుమందహాసంతో ఆయన ఒప్పుకోవడం జరిగింది. నా తమ్ముడి కొడుకు శాంతి దూత, శాంతి ప్రియత్వం ఇతని స్వభావంలోనే ఉంది. హాషిం వంశానికే వన్నె తెచ్చే సౌశీల్యమూర్తి ఇతను అన్నారు జుబేర్ గారు సంతోషంతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని వెన్ను తడుతూ. అబ్దుల్లా బిన్ జుబేదా అనే ఒప్పందం పత్రానికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సాక్ష్యాన్ని చేర్చి ఆయన చేత ప్రమాణం చేయించారు. ఆ తర్వాత అందరూ కలిసి ఆస్ బిన్ వాయిల్ ఇంటికి వెళ్ళారు. ఎవరంటే అతను మొదట్లో ఎవరైతే వ్యాపారిని మోసం చేశాడో ఆ వ్యక్తి. అతను తలుపు దగ్గరకు వచ్చి ఒకసారి అందరూ కూడా అక్కడ గుమిగూడి ఇంటి దగ్గరికి రావడం జరిగింది. అతను అక్కడ నుంచున్న వ్యక్తి నిర్ఘాంతపోయాడు, ఏంటి ఇంతమంది వచ్చేసారేంటి అన్నట్టు. అయితే ఆయన జుబేర్ గారు చెప్తున్నారు, నీవు ఆ వ్యాపారికి ఎవరైతే విదేశీ వ్యాపారి ఉన్నాడో అతనికి బాకీ ఇవ్వవలసి ఉంది కదా, తక్షణమే ఇచ్చేయి, లేదంటావా మేమందరం నీకు వ్యతిరేకంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం, రక్తపాతానికైనా మేము వెనకాడము అని చెప్పి ప్రవక్త వారి పెదనాన్నగారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పారు. ఇక ఆస్ బిన్ వాయిల్ ఎవరైతే మోసం చేశాడో ఆ వ్యక్తికి ఇంకా అర్థమైపోయింది, అతనికి పరిస్థితులు అనేది అనుకూలంగా లేవు అని వెంటనే గ్రహించి లోపలికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి జుబేర్ రజియల్లాహు గారి చేతిలో పెట్టేశాడు. జుబేర్ దీన్ని తీసుకెళ్ళి ఆ వ్యాపారికి అందించారు. ఆ తర్వాత అందరూ కలిసి సంతోషంగా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరిగింది. అయితే allah సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకుని ప్రవక్త వారి జీవిత చరిత్రను అవగాహన చేసుకునే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.